Welcome to D Y news.
ఘనంగా జాతీయ సైన్స్ దినోత్సవాన్ని నిర్వహించిన కుప్పల్ ప్రాథమికోన్నత పాఠశాల. కర్నూలు జిల్లా ఆదోని మండలంలోని కుప్పగల్లు గ్రామంలో ప్రాథమికోన్నత పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ప్రాథమికోన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఎం చంద్రశేఖర్ మరియు తోటి ఉపాధ్యాయులు ముందుగా సర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలలతో అలంకరించి అనంతరం ప్రధానోపాధ్యాయుడు ఎం చంద్రశేఖర్ మాట్లాడుతూ చంద్రశేఖర వెంకట్రామన్ భారత్కు చెందిన విఖ్యాత భౌతిక శాస్త్రవేత్త ఆయన. రామన్ ఆఫ్కెట్ను కనుగొన్న రోజును జాతీయ సైన్స్ దినోత్సవంగా జరుపుకుంటారు. పారదర్శక పదార్థాల గుండా కాంతి ప్రయాణించినప్పుడు అది చాలా చదురుగా ఉంటుంది. ఇది తరంగ ధైర్యం మరియు శక్తిలో మార్పులకు దారితీస్తుంది. దీనినే రామన్ ఎఫెక్ట్ అంటారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన సివి రామన్ ఎఫెక్ట్ కనుగొన్నారు. భౌతిక శాస్త్ర రంగంలో నోబెల్ బహుమతి కూడా లభించింది. ఈ ఏడాది జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఎంతో నైపుణ్యంతో సైన్స్కు సంబంధించిన వివిధ ముప్పై ఎనిమిది రకాల ఆకృతులను ఎగ్జిబిషన్లో ప్రదర్శించారు. ఈ ప్రదర్శనలో baby development development solar system ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయునిలైనటువంటి ఈరన్న, రాజ్యలక్ష్మి వీర్లను సత్కరించడం జరిగింది. అనంతరం వీరు మాట్లాడుతూ భారతదేశ సమగ్ర అభివృద్ధిలో సైన్స్ ప్రాముఖ్యతను గుర్తించడంతో పాటు దేశీయంగా వివిధ వర్గాల పౌరులకు తమదైన దైనందిన జీవితంలో ఉపయోగపడేలా సైన్స్ను, సైంటిఫిక్ రీసెర్చ్ను ప్రోత్సహించడానికి ఈ థీమ్స్కు రూపకల్పన చేశారు. మానవ సంక్షేమంలో శాస్త్రవేత్తల కృషి విజయాలను గుర్తించడం కూడా ఈ దినోత్సవ లక్ష్యమని అన్నారు. అలాగే పాఠశాల ఉపాధ్యాయురాలు శ్రీమతి తిరుపతమ్మ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా సైన్స్ అండ్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెందిన విధానాన్ని అర్థం చేసుకోవటం, అలాగే ఈ రంగంలో మరింత కృషి చేయాల్సిన అవకాశాలను అన్వేషించి ఆ దిశగా కృషి చేయటం తదితర మార్గాలు సైన్స్ దినోత్సవాన్ని జరుపుకోవటానికి ఉన్న ఉన్నత మార్గాలు అన్నీ ఆమె అన్నారు. ఈ జాతీయ సైన్స్ దినోత్సవ కార్యక్రమంలో శ్రీమతి లలిత, శ్రీ కేశన్న, రఘురాం రాజ్, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
పెద్దలకు, నాతో పాటు డైలీ లైఫ్లో సైన్స్ చాలా ముడిపడి ఉంది. సో ఎలా ముడిపడింది అనే విషయాల్ని తెలుసుకోవాలంటే ఈ Science Day ద్వారా తెలుసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే సైన్స్ పట్ల ఆసక్తి గల పిల్లలు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళని ఇంకా మనము ప్రేరేపించినట్లుగా ఉంటుంది. సో మొట్టమొదట ఈ Science Day యొక్క జరుపుకోవడానికి ఉద్దేశము ఇది. నెక్స్ట్ ఆ సైన్స్ డేని ఈ రోజే ఎందుకు జరుపుకుంటున్నాం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన అంటే, రామన్ ఎఫెక్ట్ని డిస్కవరీ చేసిన రోజు కాబట్టి at the year is nineteen twenty eight twenty ఎయిట్లో ఈ రామన్ ఎఫెక్ట్ని డిస్కవరీ చేసిన అంటే ప్రకటించిన రోజు. రామన్ అంటే చంద్రశేఖర వెంకట రామన్ గారు. ఈయన భారతీయ ఫిజిక్స్ శాస్త్రవేత్త. సో ఈయన గురించి చెప్పుకోవాలంటే ఈయన నవంబర్ ఏడు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరంలో తిరుచినాపల్లి తమిళనాడు రాష్ట్రంలో జన్మించాడు. సో ఈయనకు సైన్స్ పట్ల చాలా ఆసక్తి. వీళ్ళ ఫాదర్ కూడా గణిత ఫిజిక్స్ అధ్యాపకుడు. సో ఆయనకు చిన్నప్పటి నుంచి సైన్స్ మీద ఉన్న అభిమానంతో ఆయన గొప్ప గొప్ప సైన్స్ సమావేశాలకు అటెండ్ కావడము ఇలా జరుగుతూ వస్తుంది. ఒకరోజు ఆయన సముద్ర మార్గం గుండా లండన్ నుంచి వచ్చేటప్పుడు సముద్రము బ్లూ కలర్లో ఉందని గమనించాడు. ఎందుకు ఎందుకు అలా ఉంది? అక్కడ మొదలైంది ఆయనకు ఆలోచన. వెంటనే ఏం చేశాడు? ఎందుకు ఉంది?
నిన్న నేను అన్న అంటాను అన్నని, ఆయన ఫోన్ చేసి మా స్కూల్కి జడ్జిగా రావాలి. నాకు నవ్వొచ్చింది, నేనేమి జడ్జి ఏమని, ఎందుకంటే అతను ఉద్యోగంలో నాకన్నా సీనియర్. ఉం? అతను నేను బీఈడి చదివేటప్పుడు ఆల్రెడీ అతను ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ అయిపోయింది టీచర్ స్కూల్లో. లేదన్నా నేను రాలేను అంటే కూడా మళ్ళీ మా హెడ్ మాస్టర్కి ఫోన్ చేసి పర్మిషన్ తీసుకొని ఖచ్చితంగా వెళ్ళాలంటే వచ్చిన. అంతేగాని నేనేమో ఇక్కడ చాలా సీనియర్ ఉపాధ్యాయుని మాత్రం కాదు. తర్వాత Science Day గురించి మేడము విషయాలన్నీ చెప్పారు. రామన్ ఫలితం అతన్ని మన భారతదేశం.
గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే జాగే తవ జయ గాథ జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే. జై హింద్, జై హింద్. కూర్చోండి అందరు అట్లే కూర్చోండి. చప్పట్లు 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 కొట్టు.
బ్యాటరీ ఎవరు ఎత్తుకోపోయినా బాగా కట్టుకోవాలి మీరు వస్తుంది. మీ ఆయన ఏం చెప్తున్నారు?
బుజ్జి చేతి అమ్మా.
నా పేరు ఎం చంద్రశేఖర్, కుప్పగల్ స్కూల్ ప్రధానోపాధ్యాయుని. ఈరోజు మా పాఠశాలలో జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా మా పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎంతో చాకచక్యంగా వారికి ఉండేటువంటి నైపుణ్యంతో సైన్స్ ఎగ్జిబిషన్ అనేటువంటివి తయారు చేసి విజ్ఞానాన్ని పెంపొందించుకునేటువంటి దిశలో ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి అనేటువంటి విషయంలో వారు కుప్పగల్ ప్రాంతంలో ఉండేటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేటువంటి టేకప్ చేయడం జరిగింది. ఇది వరకు కూడా ఎప్పుడు కూడా పాఠశాలలో ఈ విధమైనటువంటి యాక్టివిటీ జరగలేదు. ఇదే ప్రప్రథమమైనటువంటిది. సో ఈ ప్రథమ.